మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతాపారాయణానికి హృదయపూర్వక స్వాగతం. GnanaYogam 31వ శ్లోకం. యజ్ఞశిష్టామృతభుజో యాంతి బ్రహ్మ సనాతనం నాయం లోకోస్త్యయజ్ఞస్య కుతోఽన్యః కురు సత్తమా. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి యజ్ఞం ఆచరించటం వల్ల కలిగే సత్ఫలితాల గురించి, యజ్ఞం ఆచరింపకపోవటం వల్ల కలిగే దుష్ఫలితాల గురించి తెలియజేస్తూ ఉన్నాడు. యజ్ఞశిష్టామృతభుజ, ఎవరైతే యజ్ఞాన్ని ఆచరించిన పిదప మిగిలినటువంటి అమృత స్వరూపమైన ఆహారాన్ని భుజిస్తారో, యాంతి బ్రహ్మ సనాతనం, అట్టివారు శాశ్వతమైన పరబ్రహ్మాన్ని పొందుతారు. నాయం లోకోశ్చ యజ్ఞస్య, నేను చెప్పబడినటువంటి ఈ యజ్ఞాలలో కనీసము ఒక్క యజ్ఞమైనను ఎవరైతే ఆచరింపకుండా ఉంటారో అలాంటి వారు ఈ లోకంలో సుఖాన్ని పొందలేరు. కుతో అన్యః కురు సత్తమ, Arjuna, ఇక పరలోక సుఖం గురించి చెప్పేదేముంది? యజ్ఞమాచరించని వారు ఇహలోక సుఖానికే అర్హులు కారు. పరలోక సుఖాన్ని పొందటం అనేది ఇక ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇక్కడ పరమాత్ముడు యజ్ఞము అంటున్నాడు. యజ్ఞము అంటే సత్కర్మ, యజ్ఞము అంటే దైవ కార్యం, యజ్ఞము అంటే పరమార్థ సాధన. ఈ యజ్ఞము యొక్క మాహాత్మ్యాన్ని పరమాత్ముడు చక్కగా తెలియజేస్తూ ఉన్నాడు. కనీసము ఒక యజ్ఞాన్ని, ఎన్నో రకాల యజ్ఞాలు తెలియజేశాడు శ్రీకృష్ణ పరమాత్మ. అవి అన్నీ కానీ కొన్ని కానీ కనీసం ఒక్కటైనా కానీ మనం నిర్వహించినప్పుడు, ఆ యజ్ఞాన్ని ఆచరించినప్పుడు, ఆ ఆచరించిన తర్వాత ఆహారాన్ని భుజిస్తే ఆ ఆహారము అమృతంగా మారుతుంది. అట్టి ఆహారము మనం చేసినటువంటి పాపకర్మలను నశింపజేస్తుంది. అట్టి ఆహారాన్ని భుజించిన వారు జనన మరణ రహితమగు శాశ్వత పరబ్రహ్మాన్ని పొందుతారు.
మనకు పరమాత్ముడు గతంలోనే యజ్ఞక్షపిత కల్మషాహ అన్నాడు. అంటే యజ్ఞం ఆచరించటం వల్ల పాపాలు నశింపబడతాయి అని. ఎప్పుడైతే పాపాలు నశింపబడతాయో అప్పుడు చిత్తము నిర్మలమవుతుంది. ఆ శుద్ధ చిత్తమునందు ఆత్మ దేదీప్యమానంగా ప్రకాశిస్తుంది. అప్పుడు అంటే చిత్తము ఆత్మయందు లయమైపోతుంది. అక్కడ ఉన్నది ఆత్మ మాత్రమే. ఆత్మ మాత్రమే దేదీప్యమానంగా ప్రకాశిస్తుంది. ఆ ఆత్మయే పరబ్రహ్మ స్వరూపం. కాబట్టి పరబ్రహ్మని పొందాలి అంటే యజ్ఞమును ఆచరించాలి. యజ్ఞమును ఆచరింపని వారు కర్మఫల బంధాలలో చిక్కుకుంటారు. మాయ పెట్టేటటువంటి యమయాతనలను అనుభవిస్తారు. ఈ ప్రపంచంలో సాధారణంగా ఒక పని యొక్క గొప్పదనాన్ని ఎలా లెక్కిస్తారు అంటే, ఆ పని వల్ల లభించేటటువంటి ధనాన్ని బట్టి కానీ, ఆ పని వల్ల మనం పొందేటటువంటి గౌరవమో ఖ్యాతో దాన్ని బట్టి, అంటే ఆ గౌరవాన్ని బట్టి లేదా మనకొచ్చే ధనాన్ని బట్టి ఆ పని యొక్క గొప్పదనాన్ని లెక్కిస్తాం. అది ఏ పనైనా, ఏ వృత్తి అయినా, అది ఒక రైతు వృత్తి కావచ్చు, ఒక కలెక్టర్ కావచ్చు, ఒక ఉపాధ్యాయుడు కావచ్చు, ఒక డాక్టర్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు. ఆ వృత్తి వల్ల లేదా ఆ పని వల్ల వచ్చేటటువంటి ధనాన్ని బట్టి, వచ్చేటటువంటి కీర్తిని బట్టి ఆ వృత్తిని లేదా ఆ కర్మ యొక్క గొప్పదనాన్ని లెక్కగడతాం. మరి ఇక్కడ యజ్ఞాన్ని ఆచరిస్తే కలిగే ఫలితం ఏమిటి అంటే సాక్షాత్తు పరబ్రహ్మను పొందటమే. దానివల్లనే యజ్ఞం అనేది ఎంత ఘనమైనటువంటి కార్యమో మనకు తెలిసిపోతూ ఉంది. లౌకికమైన పనుల్లో కేవలం ధనం వస్తుంది, కీర్తి వస్తుంది, గౌరవం వస్తుంది. కానీ యజ్ఞాన్ని ఆచరించటం వల్ల, సత్కర్మలు ఆచరించటం వల్ల, దైవ సాధనలు చేయటం వల్ల సాక్షాత్తు పరబ్రహ్మాన్ని పొందగలుగుతాము. కాబట్టి పరబ్రహ్మాన్ని పొందడానికి చక్కని ఉపాయం యజ్ఞ ఆచరణ. ప్రతి ఒక్కరూ కూడా తమ జీవితంలో ఏదో ఒక సత్కర్మ ప్రతిరోజు ఆచరించిన పిదపే నేను ఆహారాన్ని భుజిస్తాను అనేటటువంటి సంకల్పం, దృఢ నిశ్చయం కలిగి ఉన్నప్పుడు తప్పనిసరిగా అలాంటి సాధకుడు, అలాంటి వ్యక్తి మోక్షాన్ని పొంది తీరుతాడు. అలాంటి దృఢ సంకల్పంతో ఏదైనా ఒక సత్కర్మని మనం ఆచరించి ఆహారం తీసుకుంటే ఆ ఆహారం అమృతమయమై పాపాలను పోగొట్టి మనకు ఆ పరబ్రహ్మని పొందేటటువంటి మార్గాన్ని దగ్గర చేస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మే అంటాడు, యజ్ఞం ఆచరింపకుండా భుజించేవాడు పాపాన్ని భుజించినట్టే అని. కాబట్టి యజ్ఞం ఆచరించకపోతే అతడు పతనమవుతాడు, అతడు మోక్షానికి సుదూరంగా పతనం చెందుతాడు. కాబట్టి యజ్ఞ ఆచరణ ప్రతి ఒక్కరి కర్తవ్యం. మానవ జన్మ పొందిన తరువాత సత్కర్మలు ఆచరింపక, పరమార్థ సాధన ఒకింతైనా చేయకుండా ఇహలోక సుఖం దక్కదు, పరలోక సుఖం అంతకంటే దక్కదు. కాబట్టి యజ్ఞములు ఆచరించిన పిదప అమృతమయమైనటువంటి ఆహారాన్ని స్వీకరించి పాపరహితులై ఆ పరబ్రహ్మమును పొందే ప్రయత్నం చేయాలి. Bhagavatamలో ఉద్ధవుడు శ్రీకృష్ణ పరమాత్మతో అంటాడు, త్వయోపభుక్త స్రగంధవాసోలంకార చర్చితాః ఉచ్ఛిష్ట భోజినో దాసాన్ తవ మాయం జయేమహి. కృష్ణ, నీకు మొదట నివేదింపబడినటువంటి పదార్థములనే నేను భుజిస్తాను, నీకు నివేదింపబడినటువంటి వస్తువులనే నేను ఆఘ్రానిస్తాను, నీకు నివేదించిన వస్త్రాలనే ధరిస్తాను, నీ పూజాగృహము కలిగినటువంటి ఇంటిలోనే నివసిస్తాను, నీ మాహాత్మ్యం గురించి, నీ లీలల గురించే నేను మాట్లాడతాను. ఈ విధంగా నీకు నివేదింపబడినటువంటి శేషాన్ని ప్రసాదంగా స్వీకరించటం వల్ల నేను మాయను సునాయాసంగా జయిస్తాను అంటాడు. కాబట్టి సత్కర్మలు ఆచరించి, యజ్ఞములను ఆచరించి సనాతనమైనటువంటి ఆ శాశ్వతమైనటువంటి పరబ్రహ్మాన్ని పొందే ప్రయత్నం చేయాలి ప్రతి ఒక్కరూ. మిత్రులారా, పరమపుణ్యప్రదమైనటువంటి పోతన భాగవతం ధ్రువోపాఖ్యానానికి స్వాగతం. Dhruvuడి యొక్క తపస్సుకి, భక్తి తత్పరతకి సంతసించినటువంటి శ్రీమన్నారాయణుడు Dhruvuడికి వరాలను ఇస్తూ ఉన్నాడు.
ఎన్నో సంవత్సరాలు సుదీర్ఘకాలము మీ నాన్న నుంచి వచ్చినటువంటి రాజ్యాన్ని న్యాయంగా పరిపాలిస్తావు, ఇంద్రియాలను జయించిన వాడివై రాజ్యపాలన చేస్తావు అంటూ అనఘాత్మా మరి నీవు యజ్ఞరూపుండనదగు నన్ను సంపూర్ణ దక్షిణంబులగు మఖంబుల చేత నర్చించి సత్యంబులగు నిహ సౌఖ్యంబులను భవించి అంత్యకాలమున నన్నాత్మదలంచుచు మరి సర్వలోక నమస్కృతమును మహి పునరావృత్తి రహితంబు సప్తర్షి మండలోన్నతమగు మామకీన పదముదగ బొందగలవని పరమపురుషుడతని అభిలషితార్థంబులర్థినిచ్చి అతడు గనుగొనుచుండంగా ఆత్మపురికి గరుడగమనుడు వేంచేసే కౌతుకమునా. పుణ్యశీలి, నీవు ధర్మ మార్గములో రాజ్యాన్ని పరిపాలిస్తూ యజ్ఞశరీరధారినైన నన్ను విరివిగా దక్షిణలు గల ఎన్నో యాగాల చేత పూజిస్తావు. నిజమైన ప్రాపంచిక సౌఖ్యాలన్నింటినీ అనుభవిస్తావు. చివరి క్షణాల్లో నన్నే మనస్సులో స్మరించుకుంటావు. సమస్త జనులు చేతులెత్తి మోకరిల్లేది, ఇహలోకంలోకి మళ్ళీ తిరిగిరానిది, సప్తర్షి ఋషిమండలము కంటే పైన ఉన్నటువంటి నా స్థానాన్ని నీవు పొందగలవు అని విష్ణుమూర్తి Dhruvudu కోరిన కోర్కెలను ప్రసాదించి Dhruvuడి కళ్ళ ముందే గరుడ వాహనం ఎక్కి సంతోషంగా తన వైకుంఠపురికి తరలి వెళ్ళాడు. అంత Dhruvudu పంకేరుహాక్షపాద కమల సేవోపపాదిత ఘన మనోరథముల దనరియు తనదు చిత్తంబులోన తుష్టి పొందక చనియే విశిష్ట చరిత. ఓ Vidura, విశిష్ట చరిత, ఆ Dhruvudu కూడా విష్ణు పాద కమలాల మీద భక్తి వల్ల ఉత్తమ వరాలు అందుకున్నప్పటికీ మానసిక సంతృప్తి లేకనే తిరిగి వెళ్ళిపోయాడు అని మైత్రేయుడు నయము హరిచే కృతార్థుడైన విధంబెల్లను వినిపించిన విదురుండు విని మునివరు చూచి పలికే వినయం బెసగన్. ఇలా Mythreya ముని Dhruvudu భక్తియోగ మార్గాన విష్ణువుచే మిక్కిలి ధన్యుడైన వృత్తాంతము, శ్రీహరి నుండి వరాలు పొందినటువంటి విషయాలన్నీ వినిపించగా విదురుడు అతి వినమ్రంగా మైత్రేయుణ్ణి చూచి ఇలా పలికాడు.
మునినాయక విను కాముక జన దుష్ప్రాపంబు విష్ణు చరణాంబురుహార్చన మునిజన సంప్రాప్యము అనగల పంకేరుహాక్షు నవ్యయ పదమున్.
మునిశ్రేష్ఠ వినండి, కాముకులు పొందలేనిది అంటే భౌతిక సుఖాపేక్ష కలవారు, అలాంటి మనుషులు పొందలేనిది విష్ణుపాద సేవకులైన మునులచే మాత్రమే పొందగలిగినది ఆ శాశ్వతమైన విష్ణుపదం కదా.
పెక్కు జన్మంబులంగాని పొందరాని పదంబు తానొక్క జన్మంబుననే పొందియున్ తన మనంబునన్ అప్రాప్త మనోరథుండనని పురుషార్థవేది అయిన Dhruvudu ఎట్లు దలంచెననిన మైత్రేయుండిట్లనియే.
ఎన్నో జన్మలెత్తితే గాని పొందరాని ఆ విష్ణుపదాన్ని Dhruvudu ఒక్క జన్మలోనే పొందాడే. ఆ Dhruvudu పురుషార్థం తెలిసినవాడు కదా, అయినా తన కోరిక తీరలేదని ఎందుకు అనుకున్నాడు అనగానే మైత్రేయుడు ఇలా సమాధానం పలికాడు. మిత్రులారా, ధన్యవాదాలు. తర్వాతి వీడియోలో విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.